శ్రీ శిరిడీ సాయిబాబా మఠం పశ్చిమ భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రంలోని శిరిడీలో ఉంది. ఈ మఠం సాయిబాబా, ఒక అద్భుతమైన పుణ్యాత్ముడు మరియు ఒక దైవసంతం, యొక్క నివాసం. సాయిబాబా 1918లో శిరిడీలో మరణించారు. ఆ తర్వాత ఈ మఠం అతని సమాధి స్థలంగా మారింది. ఈ మఠం ప్రతి సంవత్సరం ప్రపంచం నలుమూలల నుండి భక్తులకు కేంద్రంగా ఉంది. శ్రీ శిరిడీ సాయిబాబా మఠం చరిత్ర: సాయిబాబా యొక్క రాక: సాయిబాబా 1858లో శిరిడీకి చేరుకున్నాడు మరియు 1918లో మరణించే వరకు అక్కడ నివసించాడు. సమాధి స్థలం: సాయిబాబా మరణించిన తరువాత, అతని సమాధి శిరిడీలో నిర్మించబడింది మరియు అది త్వరలో భక్తులకు ప్రధాన ఆకర్షణగా మారింది. ప్రేరణ మరియు మఠం: సాయిబాబా శిరిడీలో నివసించినప్పుడు, అతని శిష్యులు మరియు భక్తులు అతను భగవంతుని రూపం అని నమ్మారు. అతను ప్రజలకు సేవ చేయడానికి మరియు వారికి మార్గదర్శనం చేయడానికి శిరిడీని తన కేంద్రంగా ఉపయోగించాడు. ప్రపంచవ్యాప్త పర్యటన: సాయిబాబా యొక్క ఖ్యాతి ప్రపంచం నలుమూలలకు వ్యాపించింది మరియు శిరిడీ సాయిబాబా మఠం ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులకు ఆకర్షణ కేంద్రంగా ఉంది. సాయిబాబా యొక్క బోధనలు: సాయిబాబా ప్రజలకు ప్రేమ, సత్యం మరియు సేవను బోధించాడు. అతను అన్ని మతాలు మరియు వర్గాల వ్యక్తులను స్నేహపూర్వకంగా చూసేవాడు. శిరిడీ సాయిబాబా మఠం: శిరిడీ సాయిబాబా మఠం భక్తులకు ఒక ఆశ్రయం మరియు వారి స్పిరిచువల్ ప్రయాణంలో సహాయపడే కేంద్రంగా ఉంది. ఇది సాయిబాబా యొక్క ఆశీర్వాదాలను మరియు బోధనలను అందించడం ద్వారా ప్రజలకు సహాయపడుతుంది. సాయిబాబా మఠం యొక్క ప్రాముఖ్యత: భక్తుల కోసం ఆశ్రయం. సాయిబాబా మఠం భక్తులకు ఆశ్రయం మరియు మార్గదర్శనం అందించే ఒక పవిత్ర స్థలం. ఇది ప్రజలకు శాంతి మరియు సంతోషం కల్పిస్తుంది. ప్రేమ మరియు సమైక్యత. సాయిబాబా మఠం ప్రేమానుబంధం మరియు సమైక్యత యొక్క ఒక సంకేతం. ఇది అన్ని మతాలు మరియు వర్గాల వ్యక్తులను ఒకచోట చేర్చుతుంది. దైవత్వం మరియు భక్తి. సాయిబాబా మఠం భక్తులకు దైవత్వం మరియు భక్తి యొక్క అనుభూతిని కలిగిస్తుంది. ఇది ప్రజలకు భగవంతుని పట్ల వారి భక్తిని పెంచుతుంది. శ్రీ శిరిడీ సాయిబాబా మఠం పశ్చిమ భారతదేశంలో ఒక ప్రధాన ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకు ఒక ఆశ్రయం మరియు ప్రేరణ యొక్క కేంద్రంగా ఉంది.